ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీసాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ప్రకృతి పదంలో ప్ర అంటే శ్రేష్టమైనదని, కృతి అంటే సృష్టి అని అర్థం. ప్రకృతి అంటే సృష్టిలో అందరికన్నా శ్రేష్టమైనదని భావం. మరో విధంగా చెప్పాలంటే ప్ర అంటే సత్వగుణం, క్రూ అంటే రజోగుణం, త్రి అంటే తమోగుణం. అనగా సత్వ రజో తమో గుణాలకు కలిగిన త్రిగుణాత్మక ప్రకృతి స్వరూపిణి అయిన బ్రహ్మ వైవర్త పురాణం తెలియజేస్తోంది. పృథివీ వ్యాపో తేజోర్వాయుర్ ఆకాశాత్ అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇవి పంచభూతాలు. వీటన్నిటికీ ప్రకృతియే ఆధారం. ప్రకృతిలో ఈ పంచభూతాలు మిళితమై జీవకోటికి ఉపయోగపడుతున్నాయి. పంచభూతాలు సాయిబాబా నియంత్రణలో ఉంటాయని ఈ సంఘటన ద్వారా నిరూపించారు. ఒకసారి భాగ్చంద్ మార్వాడీతో బాబా, భాగ్ త్వరగా వెళ్ళు, నీ పొలంలో గడ్డివాముకు నిప్పు అంటుకుంది అన్నారు. వెంటనే భాగ్చంద్ మార్వాడి అక్కడ నుండి పరుగు పరుగున వెళ్లి చూస్తే నిజంగానే తన గడ్డివాముకు నిప్పు అంటుకుని ఉంది. ఎంత ప్రయత్నించినా మంటలు ఆర్పటం అతని వల్ల కాలేదు. ఇంతలో బాబా స్వయంగా అక్కడికి వచ్చారు. ఆయన గాలిలో తమ చేతులు ఆడిస్తూ కొన్ని సైగలు చేశారు. దాంతో మంటలు ఆరిపోయాయి. ఆ రోజు సాయంత్రం నానాసాహెబ్ చందోర్కర్ మరి కొంతమంది భక్తులతో కలిసి బాబా దర్శనార్థం మసీదుకు వచ్చిన వారి ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. అప్పుడు బాబా నానాతో, కొంతమంది ఎంత స్వార్థపూరితమైన వారో చూశావా? నేను అతన్ని అప్రమత్తం చేయడమే కాకుండా స్వయంగా వెళ్లి అతని గడ్డివాముకి అంటుకున్న మంటల్ని ఆర్పి అతనికి జరగబోయే నష్టాన్ని తగ్గించాను. కానీ అతను ఇంకనూ నాదొక గడ్డివాము ధ్వంసం అయిపోయింది, నేను నష్టానికి గురయ్యాను అని నన్ను నిందిస్తున్నారు. జరిగిన నష్టానికి అదే పనిగా ఏడుస్తున్నాడు. లాభనష్టాలు, చావు పుటకలు దైవాధీనాలు. ఈ విషయం ప్రజలు ఎందుకు మర్చిపోతారు? ఇది నాది, అది నాది అని చెప్పటంలో ఏంటి అర్థం? ఆ గడ్డివాము మార్వాడిని ఎలా చెప్పవచ్చు? అది గడ్డే గాని అతని శరీరం కాదు కదా. వాస్తవానికి అది ఎండిన గడ్డికి చెందినది. అది విత్తనాల నుండి సృష్టించబడింది. విత్తనాలు నేలలో నాటుకుంటాయి. మేఘాల నుండి నీరు వస్తుంది. సూర్యరశ్మి వల్ల పెరిగి పెద్దదయ్యాయి. అంటే భూమి, వర్షం, ఎండల వల్ల ఆ విత్తనాలు నేలలో నాటుకుని ఎదిగాయి. ఈ మూడు ఆ ఎండిగడ్డి యొక్క నిజమైన యజమానులు. మరి ఈ వ్యక్తి తానే యజమానని చెప్పుకుంటున్నాడు. నానా, కనీసం నువ్వైనా అతనికి అర్థమయ్యేలా చెప్పటానికి ప్రయత్నించు. ఇంతకు ముందెప్పుడు తనది కాని దాన్ని తనదిగా భావించి అనవసరంగా నష్టం గురించి శోకిస్తూ ఉన్నాడు. భగవంతుడు ఒక చేత్తో ఇస్తాడు, మరొక చేత్తో తీసుకుంటాడు. అందుకే మనం ఆనందం, బాధలు అనుభవిస్తున్నాం. కానీ అతన్ని ఇది గ్రహించటం లేదు. ఇది అతని అజ్ఞానం కదా అని అన్నారు. తర్వాత బాబా మార్వాడి వైపు తిరిగి, సేట్ వెళ్ళు, ఊది తీసుకుని ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చుకో. కొన్ని ఇతర వాణిజ్య లావాదేవీలతో నీ డబ్బు సంపాదిస్తావు నువ్వు. దాంతో నీ నష్టం పూడ్చుకుంటుంది, చింతించకు అన్నారు. ఓం నమో.
నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. విషయవాసనములు అంటే బాహ్య విషయములపై మనసు కలిగే ఆకర్షణ. విషయవాసనములను తొలగించి భగవంతుడిపై మనసు లగ్నం చేసుకోవడం ద్వారా ముక్తి పొందవచ్చు. బాబా ఎవరికీ ఎటువంటి మంత్రోపదేశం చేయలేదు. విషయవాసనాలతో, కోరికలతో, ప్రాపంచిక వ్యామోహాలతో సతమతమవుతున్న తన భక్తులను సంస్కరించి వారిని సంసిద్ధి సరైన మార్గంలో నడిపించేవారు. బాబాను కలిసిన ప్రతిసారి ఒక కొత్త పాఠాన్ని నేర్చుకునేవారు. అలాగే నానాసాహెబ్ కూడా బాబా బోధనలు విని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేసేవాడు. బాబా కూడా నానాను గమనించి పలు విధములుగా పరీక్ష చేసేవారు. తన బోధనలు విస్మరించిన ఎడల వారిని పట్టించుకునేవారు కాదు. నానా ఇది గమనించి క్షమాపణలు కోరుకునేవాడు. బాబా నానాతో ఇలా మీరు ఉంటే నేను నీతో మాట్లాడనని కోపంగా నటించేవారు. ఒక్కొక్కసారి మధురంగా మాట్లాడుతూ మందలించేవారు. తపః శబ్దానికి వేడుకోవటం అని అర్థం, వేడెక్కటం అని అర్థం. సాధించిన దానికోసం మనిషి చేసే ప్రయత్నంలో అతని వేడి పుడుతుంది. ఆ వేడిలో మనసు మరిగి అందులో కల్మషాలు ప్రక్షాళితమై నిర్మలమవుతాయి. ఆ క్రమంలో వ్యక్తిగత ప్రయోజనాలు పక్కకెళ్ళిపోతాయి. శారీరక కుటుంబిక పరిమితులు మాయమైపోతాయి. విశ్వశ్రేయస్సు మాత్రమే వారి దృష్టిలో ఉంటుంది. మనోమయ జీవి మనసు చేత మాయను తొలగించుకుని భౌతికలను దాటి చూడగలుగుతారు. అతనే ఋషి, ఆయనే సద్గురువు షిరిడి సాయిబాబా. తపస్సు అంటే అడవులకు వెళ్ళి కందమూలాలు తింటూ ఉండటం అనే అభిప్రాయం ఉంటుంది అందరికీ. భగవద్గీతలో భగవానుడు తపస్సు స్థూలంగా 3 రకాలుగా చెప్తున్నారు. కాయిక, వాచిక, మానసిక తపస్సులు. ఎవరికి వీలైన దారిని వారు ఆచరించవచ్చు. ఓం నమో సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మనిషిలో ఉండే 13 గుణాలను రాగద్వేషాలు అంటారు. అందుకే బాబా నానాతో మోక్షం పొందాలంటే మనిషికి రాగద్వేషాలు విడనాడాలి అని చెప్పారు. రాగము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఈర్ష్య, అసూయ, డంభము, దర్పము, అహంకారము. రాగమనగా అన్య స్త్రీ మీద కోరిక కలిగి ఉండటం రాగం. ద్వేషము అపకారం చేసిన వాళ్ళకి తిరిగి అపకారం చేయాలనిపించేది బుద్ధి ద్వేషము. కామము ఐహిక కోరికలు, స్త్రీలను, ధనధాన్యాలను, ఇల్లు, నగా నట్ర, తోటలు, పొలాలు లాంటి అన్ని రకాల సంపదల్ని బాగా సంపాదించాలని, అందరిలోనూ తాను అధికుడిగా కావాలని మితిమీరిన కోరికలు ఉండటమే కామము. క్రోధము తన మాటకి ఎదురు చెప్పే వాళ్ళని, తాను చేసిన పనులు అడ్డం చెప్పే వాళ్ళని, విమర్శించే వాళ్ళని ముందు వెనక చూడకుండా కొట్టడం లేక దండించటం చేయటమే క్రోధము. లోభము తాను సంపాదించిన దాంట్లోనే కాదు, ఆఖరికి తాను తేరగా దొరికిన దాంట్లో కూడా తన ప్రాణం పోయినా సరే ఒక పైసా కూడా ఎవరికీ ఉచితంగా ఇవ్వకూడదు అనే బుద్ధి లోభము అంటారు. అలాంటి మనిషినే లోభి అంటారు. మోహము నాది నా వాళ్ళు అనుకుంటూ తనకి సంబంధించిన వేటి మీదైనా సరే అమితమైన ప్రేమ కలిగి ఉండటాన్ని, అవి వస్తే సంపద, అది వస్తే ఆనందపడటం, పోతే దుఃఖపడటం లాంటివి అజ్ఞానమే మోహము. అన్ని మదము అన్ని రకాల సంపదలు తాను ఉన్నాయని గర్వంతో తాను ఏం చేసినా చెల్లుబడి అవుతుందని, ఏం చేసినా తను ఎవరూ అడిగేవారు లేడని తత్వమే మదము. ఇక మాత్సర్యము ఇతరులు తనకంటే ఎక్కువ చదువు, డబ్బు, ఆనందము, హోదా, పలుకుబడి మొదలైన ఇతరత్ర ధన సంపత్తులు కలవారిని చూసి ఓర్వలేకపోవటం, వాళ్ళకి ఏదైనా అపకారం చెయ్యాలనుకోవటమే మాత్సర్యం. ఇక ఈర్ష్య పూర్వజన్మలో తాను చేసిన పాపం వల్ల తాను ఎన్ని కష్టాలు పడుతున్నాడో అలాగే ఇతరులు కూడా నాలాగే కష్టపడాలని కోరుకోవటమే ఈర్ష్య. ఇక అసూయ తాను అన్ని రకాలు సుఖపడుతూ తనలో ఇతరులు కూడా సుఖపడుతూ ఉంటే చూడలేక, తనలాగా ఇతరులు కూడా సుఖపడుతూ ఉంటే చూడలేక వాళ్ళని అన్ని రకాలు కష్టపడాలని కోరుకోవటమే అసూయ. ఇహ డంబము తను అందరూ తన్ని పొగడాలని, మెచ్చుకోవాలని బుద్ధితో తనకు లేని దాన్ని ఉన్నట్లుగా చేయటాన్ని చూపించి నమ్మించటమే డంబము. దర్పము అన్ని పనులు నాకే వచ్చు, నేనే చేయగలను, నా అంతటి వాడు లేడు, నాకు కానీ ఏ పని అంటూ లేదు, నాకు రాని పని అంటూ లేదు, నా అంతటి బలవంతుడు లేడు అనుకోవటమే దర్పము. అహంకారము ఇతరుల్ని బెదిరిస్తూ, అదిలిస్తూ, పెద్ద నోరు పెట్టుకుని తిడుతూ ఇతరుల్ని తన అదుపులో ఉంచుకోవటమే అహంకారం. బాబా ఒక వ్యక్తి తన సత్కర్మలను అనుసరించి సంపద, శ్రేయస్సు పొందుతాడు. కాబట్టి ఎవరైనా అభివృద్ధి చెందారంటే అది వారి సత్కర్మల ఫలితం. అందువల్ల ఈ చెడు గుణాలను జయించాలి అని అన్నారు. అది విన్న నానాసాహెబ్ బాబా ముందు సాష్టాంగపడి, ఈ రోజు నుండి నేను ఈ గుణాలను జయించటానికి ప్రయత్నిస్తాను అని చెప్పాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినా గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మనిషిలో ఉండే దుర్గుణాల్లో అసూయ ఒకటి. అసూయ అనేది ఒక బలహీనత, ఒక వక్రగుణం. అసూయతో మనుషులు కృంగిపోతారు. అసూయ విషంలాగా పనిచేసి మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. అసూయ సుగుణాలన్నిటినీ నాశనం చేస్తుంది. దుర్యోధనునిలోని బలం, ఉత్సాహం, శక్తి, సామర్థ్యం, ప్రజ్ఞ ఉన్నా అసూయ అనే దుర్గుణం వాటన్నిటినీ నాశనం చేసింది. మహర్షి పతంజలి మోక్ష శాస్త్రంలో ఈ అసూయ చిత్తమాలిన్యంగా గుర్తించారు. అసూయ వలన మనిషికి చిత్తశాంతి ఉండదు. బాబా ఒకసారి నానాతో, నానా, ఏ దుర్గుణాన్ని సులభంగా జయించవచ్చో చెప్పగలవా అని అడిగారు. చెప్పటం కష్టం బాబా అన్నారు నానా. అప్పుడు బాబా, అది అసూయ, దానిపై విజయం సాధించడం చాలా సులభం. అసూయ అంటే ఇతరుల పురోగతిని జీర్ణించుకోలేకపోవటమే. అసూయ చెందటం వల్ల మనకి లాభమూ లేదు, నష్టమూ లేదు. ఒక వ్యక్తి తన సత్కర్మలను అనుసరించి సంపద, శ్రేయస్సు పొందుతాడు. కాబట్టి ఎవరైనా అభివృద్ధి చెందారంటే వాళ్ళ యొక్క సత్కర్మల ఫలితం. అందువల్ల అసూయపడే చెడ్డ గుణాన్ని జయించాలి అన్నారు. నానా బాబా పాదాలకు నమస్కరించి, ఈ రోజు నుంచి అసూయ జయించడానికి ప్రయత్నం చేస్తాను బాబా అని పలికారు. దీన్ని మనం మొదటి పాఠంగా బాబా నుంచి గ్రహించారు. ఓం నమో సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. అపహాస్యం అంటే ఎవరినైనా లేదా ఏదైనా అవమానించటం, అవమానిస్తూ నవ్వటం, అవమానిస్తూ మాట్లాడటం. అపహాస్యం లేదా వెక్కిరించటం అనేది ఒక వ్యక్తిని లేక ఇతర వస్తువుల్ని అవమానించటం లేదా తేలిగ్గా చూడటం. ఇదే విషయాన్ని బాబా నానాతో, నీ సహాయం కోరి వచ్చిన వారిని అవమానించవద్దు, చేతనైతే సహాయం చేయి లేదా మర్యాదపూర్వకంగా తిరస్కరించు. కఠిన మాటలతో అపహాస్యం చేయవద్దు, నీ అధికారం చూపవద్దు, మాట ఇస్తే ఆ మాటపై నిలబడు అని బోధించారు. అప్పుడు నానా బాబాతో, బాబా, ఆచరణలో ఎంత కష్టమైనా పాటిస్తాను అని వాగ్దానం చేశాడు. నానా దీనిని బాబా నుంచి రెండో పాఠం గ్రహించారు. నిజాయితీ అనేది నైతిక పాత్ర యొక్క విభాగాన్ని సూచిస్తుంది. చిత్తశుద్ధి, యథార్థం వంటి అనుకూల సద్గుణ గుణాలే అర్థాన్ని ఇస్తుంది. అలాగే దురుసుతనం, అబద్ధం, మోసం, దొంగతనం వంటి దుర్గుణాలు లేకపోవడం సూచిస్తుంది. అంతేకాకుండా నిజాయితీ అంటే విశ్వసనీయత, విధేయత, నిష్పక్షపాతం, హృదయపూర్వకతనాన్ని కలిగి ఉండాలి. ధార్మికుడు అంటే 10 మంది మంచి మార్గం లేదా మార్గం చూపేవాడు. అది మంచిదైనా కావచ్చు లేక ఏదైనా కావచ్చు. మాట మీద నిలబడటమే నిజాయితీ. నిలబడే మాటే పలకటం ధార్మికత. నిబద్ధత అంటే ఏదైనా చెయ్యాలనే వాగ్దానం, ప్రతిజ్ఞ లేదా దృఢమైన నిర్ణయం. నిబద్ధతను అంకితభావం, విధేయత, బాధ్యత. పారదర్శకత అంటే సులభంగా చూడగలిగే నాణ్యత మరియు నిజాయితీగా ఉండటం. చెప్పింది చేయటం నిబద్ధత, చేసేది చెప్పటం పారదర్శకత. ఓం నమో సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. కోపర్గ్రామ్ నుంచి షిరిడీ వెళ్ళాలి అంటే గోదావరి నది దాటాలి. కోపర్గ్రామ్ దగ్గరలో గోదావరి ఒడ్డున ఒక దత్త మందిరం ఉంది. దాని పూజారి సాత్వికుడు, దైవభక్తి గలవాడు. నానా షిరిడీ వచ్చినప్పుడు ఈ మందిరంలో కొంచెంసేపు గడిపేవారు. ఒకసారి పూజారి గారు స్నానాలు చేయుటకు, బట్టలు ఉతటకు వీలుగా గోదావరి ఒడ్డున ఒక ఘాటు నిర్మిస్తే బాగుంటుంది అనుకుంటున్నానని తన మనసులోని మాట నానాతో చెప్పారు. ఘాట్ నిర్మించటం అంటే చాలా ఖర్చుతో కూడుకుందని తలచి ఏమీ జవాబు ఇవ్వలేదు. నానా వచ్చిన ప్రతిసారి ఈ విషయాన్ని గుర్తు చేసేవాడు. చివరికి నానా 300 రూపాయలు ఇవ్వటానికి ఒప్పుకున్నారు. తర్వాత తన తోడల్లుడు బీనీవాలేతో కలిసి బాబా దర్శనం కొరకు బయలుదేరారు. కోపర్గాం చేరుకున్నారు. దత్తమందిరం పూజారి 320 రూపాయలు గుర్తు చేస్తాడేమో అనని దత్త దర్శనం చేసుకోకుండా వేరే దారిలో షిరిడీ వచ్చారు. ఆ దారి ముళ్ల పొదలతో ఉన్నందున చాలా ఇబ్బంది పడ్డారు. చివరికి షిరిడీ చేరుకుని బాబా దర్శించుకున్నారు. నానా వచ్చిన ప్రతిసారి క్షేమ సమాచారాలు అడిగేవారు బాబా. కానీ ఈసారి పలకరించలేదు. నానాను పట్టించుకోలేదు. బాబా దృష్టిలో పడాలని చాలా తంటాలు పడ్డాడు. నా వల్ల ఏదో తప్పు జరిగిందని గ్రహించాడు. ఎంత ఆలోచించినా తాను చేసిన తప్పేమిటో తెలియరాలేదు. బాబా నానాతో ఎందుకు మాట్లాడలేదు, బాబా మాట్లాడకపోతే షిరిడీ వచ్చి ప్రయోజనమేమిటి అని బాధపడ్డాడు. ఇచ్చిన మాట తప్పినా తప్పను అని వాగ్దానం చేసి అని అది పాటించిన వారిని బాబా అసలు పట్టించుకోరు. అదే నానా విషయంలో జరిగింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. హృదయం మన పరివర్తనని నిరంతరం గమనించి అది సర్వ శుభకరంగా ఉన్నప్పుడు కాంతిగాను, వ్యక్తిగత రాగద్వేషాలతో నిండినప్పుడు చీకటిగాను మనసును తాకే మనలోపలే ఒక సూక్ష్మ వస్తువు.
ఉన్నాను అనే స్ఫురణను తెలిపేది. దాన్నే మనం అంతరాత్మ అని కూడా పిలుస్తున్నాం. హృదయగత విలువలు అంటే హృదయం తెలియజేసే ఆర్ద్రతను, నిజాయితీ, వివేకం, వైజ్ఞానిక దృక్పథం నిండిన మానవీయ విలువలు. హృదయగత విలువల్ని ఆశ్రయించుకుని బ్రతకటం ఏటికి ఎదురీదటంతలాగా ఉంటుంది. కానీ కొద్దిపాటి వివేకంతో ప్రశాంతంగా ఆలోచించి చూస్తే వాటిని మరచి సాంఘిక విలువలతో బ్రతకటం కూడా ఏటికి ఎదురీదటమే అని తెలుస్తుంది. బాబా తనతో మాట్లాడక మరియు ఏమాత్రం పట్టించుకోకపోవటంతో ఇక నానా తన బాధ భరించలేకపోయాడు. బాబా దగ్గరికి వెళ్ళి, నేను చేసిన తప్పేంటి, నాతో ఎందుకు ఇలా ఉన్నారు తెలియచేయండి అని అడిగారు. అప్పుడు బాబా, నువ్వు నేను చెప్పిన పాఠాన్ని హృదయగతం చేసుకుంటావని వాగ్దానం చేశావు, కానీ అలా చేయలేదు. అలాంటి వ్యక్తితో నేను ఎందుకు మాట్లాడాలి? నానా వాగ్దానం చేసిన ధన సహాయాన్ని పూజారి అడుగుతారని వేరే మార్గం ఎంచుకుని దత్తదేవుడి దర్శనాన్ని కాదనుకున్నావు. ఇప్పుడు ఇవ్వలేను, తర్వాత ఇస్తాను అని పూజారితో చెప్పవచ్చు కదా. ఇన్ని సంవత్సరాలు నా సాంగత్యంలో నేర్చుకుంది ఇదేనా అని అన్నారు. నానా బాబా సర్వజ్ఞతకు ఆశ్చర్యపడి పాదాలపై పడి సాష్టాంగ పడి క్షమించమని వేడుకున్నారు. ఇలాంటి తప్పులు మరొకసారి చేయనని మాట ఇచ్చారు. ఇదంతా గమనిస్తున్న నానా తోడల్లుడు భీనీవాలే ఒక విధమైన సంభ్రమాశ్చర్యమును పొందారు. ఇతడు దత్తభక్తుడు. నానా మాట కాదనలేక బాబా దర్శనానికి వచ్చారు. దత్త దర్శనం చేయాలన్న అతని ఆరాటం బాబానే శ్రీదత్తునిగా అగుపించారు. అప్పటి నుంచి బాబా దత్తుని అవతార ఆరాధిస్తూ సాయి భక్తుడిగా మారి జీవితమంతా సేవ చేశారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.